భక్త జనకోటి హృదయాలపై ఆధ్యాత్మిక పరిమళాన్ని వెల్లజల్లే సుప్రసిద్ధ పంచారామ క్షేత్రాల్లో సోమారామం ఒకటి. ఈ ఆలయాన్ని సోమేశ్వర జనార్దన స్వామి ఆలయం అంటారు. తూర్పుగోదావరి జిల్లా భీమవరం సమీపంలోని గునిపూడి గ్రామంలో ఈ క్షేత్రం వెలిసింది. భక్త సులభుడైన శివయ్య ఇక్కడ సోమేశ్వర స్వామి పేరుతో నిత్య పూజలు అందుకుంటూ ఉంటాడు. ఇక్కడి శివలింగము పౌర్ణమి రోజుకి తెలుపు రంగులోకి, అమావాస్య నాటికి నలుపు రంగులోకి మారుతూ ఉంటుంది. చంద్రుడు ప్రతిష్ఠించిన కారణంగానే ఆయనను అనుసరిస్తూ ఈ శివలింగం రంగు మారుతూ ఉంటుందని చెప్తుంటారు. మరి ఇలా మారడానికి అసలు రహస్యం ఏమిటి, ఆలయ విశేషాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. పంచారామాలలో రెండవదైన సోమరామము, పంచారామంలో రెండవైన సోమరాముడు రాజమండ్రికి 59 కిలోమీటర్ దూరంలో, విజయవాడకు 91 కిలోమీటర్ దూరంలో, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణానికి 2 కిలోమీటర్ దూరంలో ఉన్న గునిపూడిలో కలదు. ఇక్కడ స్వామివారు సోమేశ్వరునిగా పూజలు అందుకుంటున్నాడు. చంద్రునికి సోముడన్న పేరు ఉన్న విషయం తెలిసిందే. అందువల్ల ఈ క్షేత్రాన్ని సోమరామం అని, సోమక్షేత్రం అని పిలుస్తారు. ఇక్కడ కొలువై ఉన్న స్వామివారిని సోమేశ్వరుని పిలుస్తారు. ఇక్కడున్న శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే ఇక్కడున్న మామూలు రోజుల్లో తెలుపు రంగుల్లో ఉండే శివలింగము అమావాస్య రోజు వచ్చేసరికి మాత్రము గోధుమ రంగుల్లో మారుతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి మామూలు స్థితికి వచ్చేస్తుంది. ఇది శతాబ్ద కాలంగా జరుగుతుందని ఇక్కడ పూజారులు చెప్తున్నారు. ఈ మార్పులను గమనించాలంటే అమావాస్యలో పాటు పౌర్ణమి రోజున దేవాలయాన్ని సందర్శించవలసి ఉంటుంది. ఇక్కడ ఒక పురాణ కథ కూడా ఉన్నది. ఇక్కడ లింగంను చంద్రుడు ప్రతిష్ఠించాడని స్థల పురాణంలో చెప్తుంది. చంద్రుని పేరున దీనిని సోమేశ్వర క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రతి కార్తీక మాసంలో అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. స్థల పురాణము: త్రిపురాసుర సంగ్రామంలో కుమారస్వామి చేత విరగొట్టబడిన శివలింగ ముక్కలలో ఒకటి పడిందని, అందువలన ఇది పంచారామంలో ఒకటి అయ్యిందని చరిత్ర చెప్తుంది. ఈ లింగం చంద్ర ప్రతిష్ఠించిందని విశ్వసించబడుతుంది. ఈ శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించడం వెనుక కూడా ఒక పురాణ కథ ఉన్నది. చంద్రుడు తన గురువైన బృహస్పతి భార్య తారను మోహించాడు. గురువు భార్యను మోహించిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఆయన శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చెప్తుంటారు. ఈ విషయాన్ని తిలకించడానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వేలాదిగా ఇక్కడ తరలి వస్తుంటారు. ఇక్కడ గల స్వామివారిని చంద్రుడు ప్రతిష్ఠించారని ప్రతీది. ఆలయం రెండు అంతస్తులుగా ఉంటుంది. సోమేశ్వరుని కింది అంతస్తులోను, అన్నపూర్ణాదేవి పై అంతస్తులో ఉంటారు. ఇక్కడ అమ్మవారు అన్నపూర్ణగా భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది.
ఇలా శివుని పైన అమ్మవారు ఉండడం దేశంలో మరెక్కడా లేదని చెప్తారు. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు జనార్దన స్వామి. దేవాలయం ముందు భాగంలో రెండు నదులు ఉండగా దేవాలయం ఉండగా ధ్వజస్తంభం వద్ద మరో నంది ఉంటుంది. అటుపై ఆలయ ప్రాంగణంలో ఒక నంది, దేవాలయం ఎదురుగా ఉన్న చంద్రపుష్కరంలో మరో నంది ఉంది. పంచనందీశ్వర ఆలయం. అందువలన ఈ క్షేత్రానికి పంచనందీశ్వర ఆలయం అని కూడా పేరు. ఇది ఇలా ఉంటే ఆలయం ముందు భాగానున్న కోనేరు గట్టున రాతి స్తంభంపై ఉన్న నందీశ్వరుడు నుంచి గర్భాలయంకి చూస్తే శివలింగం కనిపిస్తుంది. శివలింగానికి బదులు అన్నపూర్ణాదేవి కూడా కనిపిస్తుంది. మూల విరాట్ కింది అంతస్తులో అయితే అదే ఆ దేవాలయం ముందున్న రాతిగట్టు నుంచి చూస్తే శివలింగానికి బదులు అన్నపూర్ణాదేవి కనిపిస్తుంది. మొత్తం రెండు అంతస్తులు ఉన్న దేవాలయంలో మూల విరాట్ అయిన సోమేశ్వరుడు కింది అంతస్తులో ఉంటాడు. చంద్రపుష్కరంలో స్నానం చేస్తే ఈ క్షేత్రంలోని పాపాలు పటాపంచ అవుతాయని భక్తుల నమ్మకము. తూర్పు చాళుక్య రాజైన చాళుక్య భీముడు ఈ దేవాలయాన్ని 3వ శతాబ్దంలో నిర్మించాడు. ఈ దేవాలయానికి ప్రాకారాలను, గోపురాన్ని నిర్మించడానికి చారిత్రక ఆధారాలు కనిపిస్తున్నాయి. అందువలన ఈ క్షేత్రానికి భీమారామం అని పేరు కూడా ఉందని ఇక్కడ శివ అని అంటారు. ఇక్కడ శివలింగం చంద్రప్రతిష్ఠితం కనుక సోమేశ్వరం అని కూడా పిలువబడుతుంది. భక్తుల సులభుడైన పరమశివుడు ఇక్కడ సోమేశ్వర స్వామి పేరుతో నిత్య పూజలు అందుకుంటూ ఉంటాడు. ఇక్కడి అమ్మవారు అన్నపూర్ణగా భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. ఈ క్షేత్రంలోని చంద్రపుష్కరంలో స్నానం చేస్తే పాపాలు పోతాయని భక్తుల విశ్వాసము. ప్రతి ఏడాది ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి కళ్యాణోత్సవం 5 రోజుల పాటు బ్రహ్మాండంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలకు కొన్ని లక్షల మంది వస్తుంటారు. అలాగే దేవి నవరాత్రులు కూడా ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఆలయానికి తూర్పు వైపున సోమగుండం అని పిలువబడే పుష్కరిణి చెరువు ఉన్నది. ఆలయం లోపల ఆంజనేయ స్వామి, కుమారస్వామి, నవగ్రహాలు, సూర్యభగవానుడు, గణేశుడు కూడా కనిపిస్తాడు. ప్రధాన ద్వారం ముందు 15 అడుగుల ధ్వజ స్తంభాన్ని నిర్మించారు. ఈ పర్వదినాలలో ఆది దంపతులను దర్శించుకోవడం వల్ల సకల పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఓం నమః శివాయ.